హాయ్ అండి, అందరికీ వనకం. Welcome to my channel voice of Kalyani. ఇవాళైతే ఈ వ్లాగ్ వచ్చేసి మా పిల్లలిద్దరికీ హాలిడే. సరే ఒక DIML VLOG అనేది షూట్ చేద్దాము, పిల్లలతో ఎలా ఉంటుంది ఏంటి అనేసి అని అనుకొని మార్నింగ్ మార్నింగ్తో స్టార్ట్ చేశాను. నేనైతే ఇవాళ సేమియా ఉప్మా చేస్తున్నాను. ఇద్దరికి సేమియా ఉప్మా అంటే మంచిగా తినేస్తారు. సేమియా ఉప్మానే కాదు, ఏం చేసినా కూడా కొంచెం బాగా యాక్సెప్ట్ చేస్తారనమాట. ఉప్మా చేసినా, పులిహోర చేసినా, ఎలాంటి ఫుడ్ చేసినా మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ మంచిగా తినేస్తారనమాట. సో నేనైతే ఇవాళ సేమియా ఉప్మా చేస్తున్నాను. ఇక్కడ ఒక్క చీపురు కోసం ఇద్దరు కొట్టుకుంటున్నారు నిజంగా. ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు ఏడ్చుకుంటూనే ఉన్నారు. మన దగ్గర ఏదన్నా అదేలాగా సేమ్ రెండు బొమ్మలు ఉన్నాయి, లేకపోతే రెండు వస్తువులు ఉన్నాయి వాళ్ళు ఆడుకోవడానికి అని అంటే అస్సలు దాని జోలికి వెళ్ళనే వెళ్ళరు. ఏదైనా ఒకే ఒక వస్తువు ఉంది లేదా ఒకే ఒక బొమ్మ ఉంది అని అంటే ఆ వస్తువు కోసమే ఇద్దరు కొట్టుకుంటారు అసలుకి. ఇది మా ఇంట్లోనేనా లేకపోతే అందరి ఇళ్ళల్లోనూ ఇలానే ఉంటుందా అనేది అసలు నాకు అర్థం కాని విషయం అనమాట. సరే ఇద్దరు ఆడుకుంటారు కదా అని చెప్పనేసి నేను ఏదైనా రెండుగా తీసుకున్నాం అనుకోండి మా ఇంట్లో, అసలు దాని జోలికే పోరు, అది పక్కన మూలబడేసి ఉంటారు అసలుకి. ఒకటి తీసుకుంటే ఇంకా దానికోసం కొట్టుకుంటానే ఉంటారు అది కనిపించినట్లుగా. ఇంకా వాళ్ళ గోల చూసారా, ప్రశాంతంగా తిన్నేను కూడా తిననివ్వట్లేదు నన్ను. ఒక పక్కనైతే సేమియా ఉప్మా అయిపోతూ ఉంది. ఇంకా మధ్యలో నేను టైం వేస్ట్ చేయడం ఎందుకని చెప్పనేసి మంచిగా అయితే ఫస్ట్లో కొంచెం కూరతోటి అన్నం తినేసాను. మార్నింగ్ నైట్ మిగిలిన అన్నం కర్రీస్ ఉన్నాయి. అలాగే పెరుగు, గడ్డ పెరుగు నేనే ఇంట్లో పెరుగు పాలతోటి పెరుగు చేసి పెట్టుకుంటాను, హోమ్ మేడ్ అనమాట. ఎంత క్రీమీ టెక్స్చర్గా ఉంటుందో మా ఇంట్లో పెరుగు అయితే సూపర్గా వస్తుంది. మంచిగా నేనైతే పెరుగన్నం విత్ టమాటో చట్నీతోటి అయితే సూపర్గా తినేసాను. ఇంకా మా పిల్లలకి ఇద్దరికీ పెట్టాలి, ఇదే మెయిన్ టాస్క్. మా ఖుషి అయితే ఒక్క హాఫ్ అన్ అవర్లో తినేస్తుంది మ్యాక్సిమం. కానీ మా చిన్ని అట్లా తిన్నే తిందు, గంటకి పైన పడుతుంది కానీ గంట లోపల తిన్నట్టుగా ఒక హిస్టరీయే లేదనమాట. అలాంటి పిల్ల మా చిన్ని అయితే. ఫస్ట్లో అయితే ఇద్దరు మంచిగా తినేస్తారు. కొద్దిసేపు మనకి నేను తింటా నేను తింటాననేసి కొంచెం తింటారు. ఆ తర్వాత అయితే ఇద్దరికి నేనే పెట్టాలనుకుంటా. ఇంకైతే సేమియాలోకి కానీ లేకపోతే నార్మల్గా రవ్వ ఉప్మాలోకి కానీ దేంట్లోకైనా సరే నేను కొంచెం బెల్లం వేస్తాను అనమాట. అప్పుడు ఏంటంటే కొంచెం ఫాస్ట్గా తినేస్తారు, కొంచెం టేస్ట్ అనిపిస్తుంది వాళ్ళిద్దరికి. అంటే ప్లెయిన్గా తినాలంటే కొంచెం తినలేం కదా మనమైతే, ఏదో చట్నీస్తో ఏదన్నా ఊరగాయలతోటి అలా పికిల్స్ తోటి కొంచెం మేనేజ్ చేయగలం. పిల్లలు కాబట్టి నేను కొంచెం ఏంటంటే దాంట్లో బెల్లం వేసి కొంచెం యాడ్ చేస్తాను అనమాట. కొంచెం తీయ తీయగా బాగుంటుంది, మంచిగా ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. ఆ తర్వాత నేనే సగం ఫుడ్ వాళ్ళిద్దరు తిన్నారు, సగం ఫుడ్ నేను తిన్నాను. నేనైతే బయట కొనిచ్చి లిటరలీ ఒక వన్ వీక్ అయిపోతుంది. ఇంటి దగ్గర ఉన్నప్పుడు మాత్రమే ఏదన్నా బయటికి తినడానికి కొనిస్తాను. మిగతా అప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు అంతా స్నాక్స్ ఇంటి నుంచే ప్రిపేర్ చేసి పంపించేస్తాను అనమాట.
ఇంకైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాము. అందరం రెడీ అయిపోయి తినేసి ఇంట్లో ఉండేవన్నీ వాష్ చేసి క్లీన్ చేసి మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాము. ఇప్పుడు ఏంటంటే ఆ చిన్న పాపకి, మా చెల్లెలు వాళ్ళ పాపకి స్నానం చేయించాలి. ఇంకా నీళ్ళు ఒక పక్క కాగుతున్నాయి. ఈ లోపల మా పాప వాళ్ళిద్దరికీ కొంచెం ఎంగేజ్ చేయడానికైతే మా తమ్ముడు స్టిక్ పెన్స్ ఉన్నాయి, ఇవి కలర్ కలర్ పెన్స్ ఉంటాయి కదా, ఆ కలర్ పెన్స్ అయితే వాళ్ళిద్దరికి ఇచ్చేసి ఒక బుక్ ఇచ్చేసాను. మంచిగా ఎంగేజ్ అవుతూ ఉన్నారు. మా అమ్మ స్నానం చేపించేసింది, నాకు ఇచ్చేసింది రెడీ చేయమని చెప్పనేసి రెడీ చేపిస్తూ ఉన్నాము. ఈ పాపకి బొట్టు పెట్టాలంటే ఎంత కష్టం అంటే అంత కష్టం, అసలు అస్సలు పెట్టించుకోదు, అస్సలు కంటే అస్సలు పెట్టించుకోదు. మామూలుగా స్నానం కూడా చేయాలంటే చాలా కష్టం. మ్యాక్సిమం మా అమ్మ చేపిస్తుంది. మా అమ్మ లేనప్పుడు ఎక్కడికన్నా బయటికి వెళ్ళినప్పుడు ఇంకా అలాంటప్పుడు నేను చేపిస్తూ ఉంటాను. ఇంకా మధ్యాహ్నానికి అయితే మేము మునగాకు ఫ్రై చేద్దామని అనుకుంటున్నాము. మునగాకు తినేటప్పుడు ఎంత బాగుంటుందంటే దాన్ని మొత్తం నీట్గా ఒలిచేటప్పుడు అంతే కష్టంగా ఉంటుందన్నమాట. సో దీన్ని ఎంతమంది, నేను మా చెల్లి, ఇంకో చెల్లి కూడా ఒలిచింది యాక్చువల్లీ. అలా ఇంకో పాప వచ్చేసి మా బావ వాళ్ళ పాప, ఇంకా మా అమ్మ, ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ కలిసి మొత్తం ఒలిచామన్నమాట. ఈవినింగ్కి కూడా ఉంటుందనేసి కొంచెం ఎక్కువ క్వాంటిటీతో చేసాము. ఇకపోతే నేను మార్నింగ్ చెప్పినట్లుగానే మా పిల్లలిద్దరూ కొట్టుకుంటూ ఉన్నారనమాట. చూసారా, ఖుషి అయితే చిన్నిని తోసేస్తుంది, చిన్ని అయితే ఖుషికి సైడ్ ఇవ్వట్లేదు అనమాట, అందుకే తోస్తుంది. వీళ్ళిద్దరూ ఎంతసేపు కలిసి ఆడుకుంటారు. ఇందాక ఒక చోట్ల కూర్చొని ఇద్దరు రాసుకుంటా ఉన్నారు కదా మంచిగా, మళ్ళీ చూడండి విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో వాడ వాళ్ళ మూడ్ స్వింగ్స్ అనేవి టక్కుమని మారిపోతుంటాయి. మరి ఎలా మారుతాయో అర్థమే కాదు నాకైతే. అప్పటికప్పటికే కొట్టేసుకుంటారు, మళ్ళీ అప్పటికప్పటికే ఫ్రెండ్స్ అయిపోతారు, మళ్ళీ టక్కుమని మూడ్స్ చేంజ్ అయిపోతాయి, మళ్ళీ ఇద్దరు ఏడ్చుకుంటూ కూర్చుంటారనమాట. ఇలా జరుగుతుంది. ఇంకా మునగాకు ఫ్రై చేసేసింది మా అమ్మ అయితే, పప్పుచారు కూడా పెట్టేసింది. అలాగే ఇంకా అన్నం కూడా అనమాట. మా ఇంట్లో అయితే అన్నీ రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఇంకా తినడం ఒక్కటే బాకీ అనమాట. మునగాకు ఫ్రైలో ఎవరెవరు కందిపప్పు కానీ పెసరపప్పు కానీ ఫ్రై చేసుకుంటారు చెప్పండి? సూపర్గా ఉంటాయి కాంబినేషన్. మేమైతే ఎప్పుడు చేసుకున్నా ఇలానే చేసుకుంటాం, ప్లెయిన్ అస్సలు చేసుకోం, మాకు అసలు నచ్చదు. మీరు ఎంతమంది ట్రై చేస్తారు ఈ కాంబినేషన్? ఫస్ట్ అయితే ఇక్కడ మా పాప వాళ్ళకి పెట్టేస్తున్నాము. పెరుగన్నం అయితే పెట్టాము. ఇప్పుడు ఈవినింగ్గా మనం పప్పుచారుతో పెట్టచ్చు అనేసి. మునగాకు ఇద్దరికి ట్రై చేసాం కానీ మునగాకు ఏంటంటే అంత సాఫ్ట్గా ఉండదనమాట, కొంచెం ఆకు ఆకుగా తెలుస్తూ ఉంటుంది మనకి. తోటకూర లేకపోతే మెంతికూర అయినంత సాఫ్ట్గా అవ్వదనమాట మునగాకు. అందుకనేసి వాళ్ళ వల్ల తిన్న అవ్వట్లేదు, అందుకే పక్కన పెట్టేసి ఉత్త పెరుగుతో పెట్టేస్తున్నాము. ఇంకా మధ్యాహ్నం తినేసాక మళ్ళీ నేను మా ఇంటికి వచ్చేసేసాను. అంటే ఈ ఈవినింగ్ దాకున్నాము, ఒక ఫోర్ టు ఫైవ్ ఆ మధ్యలో వచ్చేసి బయలుదేరేసి మా ఇంటికి వచ్చేసాము. ఇంకా ఈవినింగ్ రొటీన్ అనమాట ఇది. మంచిగా నీళ్ళు కాంచి, నీళ్ళు మేము పొయ్యి మీదే కాంచుకుంటాం, గ్యాస్లో కానీ హీటర్లో కానీ అస్సలు పెట్టాము. ఇంకా తప్పనిసరి వర్షం పడింది అస్సలకి మంట అయిన కుదరలేదు పొయ్యి అన్న టైం తప్పనిచ్చి మిగతా టైంలో అంతా కూడా కట్టెల పొయ్యి మీదే నీళ్ళు కాంచుకుంటాము. మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయినా సరే, మా అత్తగారి ఇంట్లో అయినా సరే, ఎక్కడైనా సరే. ఇంక ఇద్దరికి స్నానాలు చేపించేసి ఈ కలర్ బొట్లు ఇద్దరు మారం చేసి మరీ తీసుకున్నారు ఫ్యాన్సీ స్టోర్లో. ఆ కలర్ బొట్లు ఏంటంటే వాళ్ళే చూస్ చేసుకుంటారు, నాకు ఈ కలర్ కావాలి, నాకు ఈ కలర్ కావాలనేసి. ఇది కూడా ఒక ఇది కూడా ఒకలాంటి ఏంటంటే మైండ్కి తెలుస్తుంది ఏ కలరు ఏ కలర్ అని వాళ్ళు ఈజీగా ఐడెంటిఫై చేయడానికి అలాంటి దానికి కూడా ఉపయోగపడుతుంది అనమాట. నీకు ఏ కలర్ కావాలంటే వాళ్ళనే చూపిమని చెప్తాను అనమాట. నీకేం కలర్ కావాలంటే పింక్ అన్నారనుకోండి, పింక్ ఏది చూపిమనంటే ఇద్దో మా చిన్ని కరెక్ట్గా చూపించేసింది ఇక్కడ. ఇంకా నెక్స్ట్ దానికి కాంబినేషన్గా ఏం కలర్ కావాలి అంటే వాళ్ళ డ్రెస్ చూసుకుంటారు, వాళ్ళ డ్రెస్లో ఏం కలర్స్ ఉన్నాయి ఇప్పుడు పింక్, బ్లాక్ ఆర్ వైట్ ఇలా చూసుకుంటుంది అనమాట. అలాగా కొంచెం అది కూడా ఒక విధమైనటువంటి యాక్టివిటీ అని అనమాట పిల్లలకి. ఇంకిద్దరిని రెడీ చేయించేసాను. ఇంకా వీళ్ళిద్దరైతే వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తారు. అక్కడికి వెళ్ళేసి మంచిగా ఆడుకుంటారు. మళ్ళీ ఒక టూ అవర్స్ తర్వాత వన్ అండ్ హాఫ్ అవర్స్ తర్వాత మళ్ళీ వస్తారనమాట. ఈ గ్యాప్లో నేను స్నానం చేసి వచ్చేసి పూజ చేసుకుంటూ ఉన్నాను. మా పాప కూడా వచ్చేసింది ఇంత లోపల. ఇవాళ నేను ఒక కొత్త రకమైనటువంటి వంట చేద్దాం, వంట కాదు స్నాక్ ప్రిపేర్ చేద్దామని అనుకున్నాను. అందుకోసం అయితే ఇక్కడ నేను చపాతీ పిండి, గోధుమ పిండి, అలాగే కొంచెం రాగి పిండి వేసాను. అలాగే దీంట్లో ఏంటంటే కొంచెం రవ్వ కూడా వేసాను అనమాట, ఉప్మా రవ్వ కూడా వేసాను. అన్నీ వేసి మంచిగా చపాతీ పిండి, సారీ నేను దీంట్లో బెల్లం కూడా యాడ్ చేశాను, మర్చిపోయినా. బెల్లం కూడా యాడ్ చేసేసి మంచిగా గట్టిగా పిండిలా కలిపేసుకొని బిస్కెట్స్ తయారు చేద్దాం అనుకున్నాను నేను. కానీ అది ఎలా వచ్చిందో మీరే చూడండి, లాస్ట్లో మీకే తెలుస్తుంది బాగా వచ్చిందా బాగా రావట్లేదా అని అనేసి. మొత్తం ప్రిపేర్ చేసి దాని మీద ఏంటంటే ఇవి బాదం పప్పులు ఉంటాయి కదా, ఆల్మండ్స్, ఇవన్నీ మంచిగా చాప్ చేసేసుకొని వాటిలో పెట్టేసాను. ప్రీ హీట్ చేసుకున్నాను ముందుగా, ఇసుక వచ్చేసి ఒక దాంట్లో పెట్టేసి ప్రీ హీట్ చేసుకొని దాని తర్వాత పెట్టేసి సిమ్లో పెట్టేసి బాగా దాన్ని మీడియం హీట్లో మీడియం హీట్లో సిమ్లో పెట్టేసి దాన్ని బాగా ఉడికిస్తూ ఉన్నాను అనమాట. ఈ లోపల మా పిల్లలిద్దరికీ ఆకలి అయిపోతుంది అందుకని చెప్పేసి నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంట్లో నుంచి పప్పుచారు తీసుకొచ్చాను, మధ్యాహ్నం చేసింది. అలాగే ఎగ్ ఆమ్లెట్లు వేసాను ఇద్దరికీ కూడా. ఫస్ట్ ఖుషీకి వేసేసాను ఆమ్లెట్, ఈ లోపల తింటూ ఉంటుందని చెప్పనేసి. వాళ్ళు ఏంటంటే ఆమ్లెట్ చేశాను అనుకోండి, ఫస్ట్ కొంత అమౌంట్ వచ్చేసి ఆమ్లెట్తో తిని తర్వాత మిగతా కూరతో తింటారు. అందుకే మా ఖుషి తింటూ ఉంటుంది. ఈ లోపల ఇవి చూశాను అనమాట బిస్కెట్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేసి, కానీ చాలా హీట్ మీద ఉంది అస్సలకి. ఒక థర్టీ మినిట్స్ ఏమో అలాగే కుక్ చేశాను. అది బాగా చల్లారాలని చెప్పి పక్కన పెట్టేసి ఈ లోపల మా చిన్ని కూడా ఆమ్లెట్ వేసేసి వాళ్ళిద్దరికి పెట్టిన తర్వాత చూద్దాము అనేలాగా పక్కన పెట్టేశాను. ఆ తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసాను. మళ్ళీ కూడా ఎందుకు వచ్చిన బాధ, మళ్ళీ మనం వేడి మీద లాగామంటే వచ్చేస్తాయేమోనన్న భయంతో చాలాసేపటి దాకా హాఫ్ అన్ అవర్ దాకా వదిలేసి తర్వాత చూశాను, తిన్నాను. ఎలా ఉందంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంది, అబద్ధం చెప్పకూడదు, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. నేను దాంట్లో ఇలాచీ పౌడర్ కూడా వేశాను. ఆ ఆల్మండ్ కొరిగినప్పుడు ఏంటంటే మా చాలా అంటే చాలా బాగా అనిపించింది. కానీ ఒక్కటే మిస్టేక్ జరిగింది ఏంటంటే చాలా అంటే చాలా గట్టిగా వచ్చాయి.